Praise the lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా ఏ పాటి వారం ఈ నూతన నెలలో మనల్ని సజీవులుగా ఉంచడానికి మనమే పాటి వారం. మరి ఈ నూతన సంవత్సరంలో రెండు నెలలు తండ్రి ఆయన రెక్కల కింద భద్రంగా కాచి కాపాడాడు కదా. ఎన్నో వార్తలు, ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో ప్రమాదాలు, అనుకోని వింత వింత వ్యాధులతో ఎంతో మంది మరణించారు. మనకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మనకన్నా మంచి పేరు ప్రతిష్టలు, మంచి సంపాదన ఉన్నవాళ్లే కదా, మంచి ఆరోగ్యవంతులు, పుష్టిగా ఉన్నవాళ్లే, మనకన్నా చిన్న చిన్న వయసులో వాళ్ళు కూడా మరణించారు అనే ఎన్నో వార్తలు మనం చూసాము గడిచిన రెండు నెలల్లో. కానీ మన తండ్రి మనదాకా అటువంటి ప్రమాదాలు రానివ్వలేదు, మనదాకా అటువంటి తెగుళ్ళు రానివ్వలేదు, ఎటువంటి వ్యాధి కూడా మన దాకా రానివ్వలేదు తండ్రి. మరి అంత భద్రంగా కాపాడుతున్న తండ్రికి ఏమిచ్చి మనం తండ్రి రుణం తీర్చుకోగలం? మన నుండి తండ్రి ఏది ఆశించట్లేదు కదా. ఆయనకి ఏదైనా తక్కువైతే కదా మన నుండి ఆశించడానికి. తండ్రి దగ్గరే కదా సమస్తము, ఆయన దగ్గరే ఉంది కదా. మన మీద జాలిపడి కనికరపడి మనకి ఎటువంటి అర్హత లేకపోయినా మనమేదో నీతిమంతులు, మన మీద భక్తి గలవాళ్ళం అని కాదు కదా. తండ్రి జాలి దయ చొప్పున మనం ఇంకా సజీవులుగా ఉన్నాం. మరి అందును బట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా? ఈ నూతన నెలలో నెలంతా తండ్రి ఇంకా మనల్ని భద్రంగా కాపాడమని తండ్రిని వేడుకుందామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభ. మరి గడిచిన రాత్రంతా నా తండ్రి మేమంతా ప్రశాంతంగా, గడిచిన నెలంతా నా ప్రభ మేమంతా క్షేమంగా ఉన్నామంటే అది కేవలం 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 మీ కృప, మీ కృప, మీ తోడు నా తండ్రి, మీ భద్రత మాకుండబట్టి నా తండ్రి. మీరు కునకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమోయకుండా నా తండ్రి అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభ. గడిచిన నెలలోనే నా తండ్రి ఎన్నో భయంకరమైన యాక్సిడెంట్లు, ఎన్నో ప్రమాదాలు, వింత వింత వ్యాధులు, అంతు చిక్కని వ్యాధులతో నా ప్రభ, అంతు చిక్కని తెగుళ్లతో నా తండ్రి ఎంతో మంది మరణించారు నా ప్రభ. ఎంతో మంది నా ప్రభ సర్వస్వాన్ని సమస్తాన్ని కోల్పోయారు నా తండ్రి, తన వాళ్ళని కోల్పోయారు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు చూశారు నా తండ్రి. కానీ నా ప్రభ మేము ఇంత ప్రశాంతంగా ఇంత క్షేమంగా ఉన్నామంటే అది మేమేదో గొప్ప వాళ్ళము, మేమేదో నీతిమంతులు అని కాదు నా తండ్రి. కేవలం కేవలం మీ కృప మాకు తోడుగా ఉంచబట్టి ఇంత గొప్పగా నా తండ్రి ఇంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభ. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా? మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? జాలిగల దేవా, కరుణగల దేవా, ఈ నూతన నెలలో నా ప్రభ మేము సజీవులుగా క్షేమంగా ఉన్నామంటే అది కేవలం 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 మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టి నా తండ్రి, ఏ పాటి వారం నా తండ్రి ఇంత భద్రంగా ఇంత క్షేమంగా మమ్మల్ని ఈ నూతన నెలలో ఈ నూతన దినాన మమ్మల్ని క్షేమంగా సజీవులుగా ఉంచడానికి మేమే పాటి వారం నా ప్రభ. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభ. మరి నూతన నెలలో నా ప్రభ ప్రతి ఒక్కరి గృహాన్ని మరలా నూతనంగా మీరు దర్శించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి. ఎవరెవరు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎలా నడుచుకుంటున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు, సమస్తము ఎరిగి ఉన్న దేవా మీకే స్తోత్రం. కుటుంబాల్లో ఉన్న గొడవలు, అసహనాన్ని, కోపాల్ని, ద్వేషాల్ని, మనస్పర్ధలు తీసివేయండి నా ప్రభ. ప్రతి ఒక్క కుటుంబం నా తండ్రి నూతన ఆశీర్వాదంతో నింపబడేలా మీ కృప అనుగ్రహించండి. నూతన మేలును నా ప్రభ బిడ్డల కుటుంబాల్లో జరిగించండి. నూతన అద్భుత కార్యాలు నా తండ్రి బిడ్డల కుటుంబాల్లో జరిగించండి. నూతన మేలులు బిడ్డలు పొందుకోవాలి నా ప్రభ. నూతన సమాధానాన్ని ప్రభ బిడ్డలో నింపండి, కుటుంబంలో నింపండి. నూతన శాంతిని నా తండ్రి బిడ్డలకు మా అందరికీ అనుగ్రహించండి నా ప్రభ. ఏ ఒక్కరూ నా తండ్రి మరి నిరుత్సాహంలో ఉండిపోకూడదు నా ప్రభ. నా తండ్రి నాకు నా చేయి విడిచిపెట్టాడు అని ప్రభ నిరుత్సాహంలో ఉండిపోకూడదు నా తండ్రి. జాలిగల దేవ, కరుణగల దేవ, మీకు చెప్పేంత అర్హత నాకైతే లేదు నా తండ్రి. మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము నా తండ్రి. జాలిగల దేవ, బిడ్డల్లో ఉన్న నిరుత్సాహాన్ని తీసివేయండి. మరి సమస్యలు ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయి కుటుంబంలో. మరి ఆ సమస్యల గురించి బిడ్డలు ఆలోచిస్తున్నారు, కానీ ఆ సమస్యలు మొత్తం పరిష్కరించగల శక్తి గల మీ వైపు నా తండ్రి బిడ్డలు చూడట్లేదు. అమ్మా ఇదిగో ఇన్ని నెలల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం, అయినా జవాబు రావట్లేదు అని నిరుత్సాహపడిపోతున్నారు. కానీ నా ప్రభ ఇంకా నాకు ఓర్పు, సహనం అలవాటు కావాలేమో, ఇంకా నేను సహించడం నేర్చుకోవాలేమో, ఈ సమస్యకే నేను తల్లడిల్లిపోతే ఇంతకన్నా భయంకరమైన, అంతకన్నా పెద్ద సమస్య వచ్చినప్పుడు నేనెలా తట్టుకోగలను అని ప్రభా బిడ్డలు ఆలోచించట్లేదు. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు నా తండ్రి. మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని శ్రమలున్నా సరే, ఎన్ని కష్టాలున్నా సరే, ఎన్ని ఎదురైనా, ఎట్ ఎటువంటి ఆటంకాలు ఎదురైనా సరే నా ప్రభా మరి యోబు గారి వలె స్థిరంగా, ధైర్యంగా, విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆ ధైర్యాన్ని ఇచ్చింది మీరే నా ప్రభ. అటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించండి. యోబు గారు అంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి. యోబు గారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. ఎంత మందిని ఒక్క దినమందే నా తండ్రి ఆయనకున్న సమస్తాన్ని కోల్పోయాడు, పోగొట్టుకున్నాడు. అయినా సరే భయపడలేదు, అధైర్యపడలేదు, బాధపడలేదు. నా తండ్రి ఇచ్చాడు, నా తండ్రి తీసుకున్నాడు, యెహోవాకే మహిమ కలుగునుగాక నా ప్రభ మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పాడు నా తండ్రి. ఎంత గొప్ప ధన్యత ఇచ్చారు నా తండ్రి. అటువంటి హృదయాలను మాకు అనుగ్రహించండి నా ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు తీసివేయండి నా తండ్రి. అప్పులు తీరాలంటే, కూతురు పెళ్లి చేయాలంటే నా తండ్రి మరి స్థలాల అమ్మకానికి పెట్టాం, పొలాల అమ్మకానికి పెట్టాం, ఇల్లు అమ్మకానికి పెట్టామమ్మా. కానీ సరైన రేటు రావట్లేదని బిడ్డలు బాధపడుతున్నారు. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి బిడ్డలు నష్టపోకుండా ప్రభ, తప్పు మాదే నా తండ్రి, మా సొంత ఆలోచనతోనే మరి అప్పులు చేశారేమో బిడ్డలు, వారి సొంత ఆలోచనతో నా తండ్రి ఒకవేళ ఏదైనా విషయంలో తప్పు చేశారేమో నా తండ్రి, మనుషుల మాటలు నమ్మి మోసపోయారేమో, అడ్డ ఉండి నా ప్రభ మరి నేను ఇప్పిస్తానమ్మా, ఇదిగో మీరు కట్టుకోండి ఇతరుల మీద జాలిపడి నా తండ్రి మధ్యలో ఉండి డబ్బు ఇప్పించాము, కానీ వాళ్ళు కట్టట్లేదు, అది కూడా మేమే కట్టాల్సి వస్తుందని బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు ప్రభా. క్షమించండి నా తండ్రి. జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి అప్పులు తీరే దారి నా ప్రభ బిడ్డలకు చూపించండి. ఆ ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవ మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించేలా మీ కృప అనుగ్రహించండి. మరి మీ దగ్గరకు వచ్చిన నా ప్రభ బిడ్డలు ఎవ్వరూ నా తండ్రి నిరుత్సాహపడిపోకూడదు. మీ దగ్గరకు వచ్చి నా తండ్రి ఎవ్వరు అధైర్యపడకూడదు. మీ పాదాల దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడా నా తండ్రి ఒట్టి చేతులతో వెనక్కి వెళ్ళకూడదు నా ప్రభు. వెళ్ళనివ్వరు నా తండ్రి, మీరు వెళ్ళనివ్వరు నా ప్రభు. ఏ ఒక్కరు నా తండ్రి అధైర్యంగా బిడ్డలు ఉండకూడదు నా ప్రభు. బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పులు ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి నా ప్రభు దయతో వారు చేసిన తప్పులు క్షమించి అప్పులు తీరే ద్వారాలు నా ప్రభు మీరే తెరవమని అడుగుచున్నాం. వారు పెట్టిన స్థలాలు అమ్మకానికి పెట్టినప్పుడు సరైన రేటు నా ప్రభు బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అది మీకు మాత్రమే సాధ్యము నా తండ్రి. బిడ్డలు నష్టపోకుండా మీరే బిడ్డలకు తోడుగా ఉండమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభు మరి ఇల్లు అయితే కట్టుకున్నాం కానీ రెంట్కి ఎవరు రావట్లేదమ్మని బాధపడుతున్నారు. కానీ బిడ్డలకు ఇంకా విశ్వాసాన్ని బలపరిచి స్థిరపరచండి నా తండ్రి. ఇల్లు కట్టించిన నా తండ్రి తర్వాత నాకు ఏది అవసరమో నా తండ్రికి తెలుసు కదా, నా తండ్రి చూసుకుంటాడు అనే విశ్వాసాన్ని బిడ్డలో బలపరిచి మీ చిత్తం అయితే నా ప్రభ మరి ఎవరైనా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి మరి ఎవరైతే కోర్టు కేసులను తిరుగుతున్నారో నా ప్రభ, ఎవరైతే అన్యాయంగా కేసులు పెట్టబడ్డారో నా తండ్రి, ఎవరి మీదైతే అక్రమంగా కేసులు పెట్టారో ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండండి. న్యాయాధిపతి మీరై ఉన్నారు నా తండ్రి. మీరు ఉన్నప్పుడు మాకు మేమెందుకు అధైర్యపడాలి? నాకు తెలియకుండా నా మీద అనవసరంగా అక్రమంగా కేసులు పెట్టారని బిడ్డలు ఎవరైతే నా ప్రభ ప్రార్థనలు ఏకీభవించి బాధపడుతున్నారు, కన్నీరు కారుస్తున్నారు, బిడ్డల పక్షాన మీరే యుద్ధము చేసి నా ప్రభ న్యాయము తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల తప్పు లేకపోతే బిడ్డల పక్షాన మీరే నా తండ్రి యుద్ధం చేయమని అడుగుచున్నాం ప్రభ. మీకు చెప్పే అర్హత మాకైతే లేదు నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు నా ప్రభ. మరి బిడ్డలు ఒంటరి వాళ్ళం అయిపోయామని ప్రభ బిడ్డలు బాధపడుతున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి కేసు నడుస్తుంది కానీ అది తీరట్లేదమ్మా. నాకు నా పక్షాన మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, నా పక్షాన న్యాయం చెప్పేవాళ్ళు ఎవరు లేరు అని బిడ్డలు బాధపడితే వారికి మీరు ధైర్యాన్ని ఇచ్చిన ప్రభా, బిడ్డల పక్షాన మీరే నా తండ్రి మాట్లాడి న్యాయము తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. న్యాయాధిపతి మీరై ఉన్నారని బిడ్డలు గ్రహించేలా నా తండ్రి అద్భుత కార్యాన్ని ప్రభా అనుగ్రహించండి. అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి నా తండ్రి. ఎటువంటి పరిస్థితులైనా సరే, ఎటువంటి నా తండ్రి అడ్డంకులు ఆటంకాలు ఎదురైనా సరే మీరున్నారు అనే ధైర్యాన్ని ప్రతి ఒక్కరిలో నింపండి నా ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి మీకు నా ప్రభ దగ్గర అవ్వాలి, మనుషులకు దగ్గర అవ్వద్దు నా తండ్రి. మనుషుల మీద ఆధారపడొద్దు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనుషుల దగ్గరికి వెళ్లకుండా మీ దగ్గరికి, మీ పాదాల దగ్గరికి బిడ్డలు పరిగెత్తుకుంటూ రావాలి నా తండ్రి. మీ కృపతో బిడ్డల హృదయాలు మార్చండి నా ప్రభ. అలాగే ఎవరైతే నా ప్రభ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, ఇంటర్ డిగ్రీ వాళ్ళ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరికి నా ప్రభ మీరే తోడుగా ఉండండి. వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా మీ మీదే ఆధారపడాలి. మీ జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. సొలొమోను బాలుడుగా ఉన్నప్పుడు అయ్యో ఎంతమంది ప్రజలు నేనెలా పరిపాలించగలనని బాధపడినప్పుడు సొలొమోను భయపడద్దు, బాధపడద్దు, నీకేం కావాలో నన్ను అడుగు, నేను ఇస్తానన్నారు. కానీ ప్రభ తెలివి జ్ఞానాన్ని అడిగినప్పుడు నా తండ్రి ఎంత ముచ్చటపడి నా ప్రభ, మరి తెలివి జ్ఞానంతో పాటు మంచి పేరు కూడా నా తండ్రి మీరు అష్టైశ్వర్యాలు నా తండ్రి బిడ్డలకు దయచేసిందేవా. మరి సొలొమోను రాజు గారు అంత గొప్పవాళ్ళం కాదు నా తండ్రి. అయినా సరే సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైన బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. ఎటువంటి నా ప్రభ బిడ్డల పొరపాట్లు చేయకుండా, చదివింది మర్చిపోకుండా నా తండ్రి గుర్తుంచుకోవాలంటే మీ నుండి బిడ్డల జ్ఞానం పొందుకుంటేనే బిడ్డలు ముందుకెళ్తారు నా తండ్రి. మరి ఎంతమంది ఉన్నా సరే నా ప్రభ వాళ్ళందరిలో నా తండ్రి బిడ్డలు మాత్రమే ముందుకెళ్ళగలరు. ఎందుకంటే మీ జ్ఞానం బిడ్డల్లో ఉంది కాబట్టి నా ప్రభ వారి పనులు ప్రయాణాలు మీరే తోడుగా ఉండి ఇంకా ఆసక్తిగా ఎవరైతే లేక ఉన్నారో నా తండ్రి బిడ్డలకి ఎగ్జామ్స్ మీద ఆసక్తి కలిగించండి. చదవాలనే ఇంట్రెస్ట్ ప్రభ మీరిస్తేనే నా ప్రభ బిడ్డలు పొందుకుంటారు. మరి ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా నా ప్రభ చదివింది మర్చిపోకుండా గుర్తుంచుకునే జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని ప్రభ మీ ద్వారా నా తండ్రి బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం. బిడ్డలో ఉన్న భయాన్ని, టెన్షన్ తీసివేయండి నా తండ్రి. సెంటర్ విషయంలో కూడా మరీ ఎక్కువ దూరం లేకుండా మీ చిత్తంలో నా తండ్రి బిడ్డలు దగ్గరలోనే పొందుకునేలా అద్భుత కార్యాన్ని చేయమని చేయమని అడుగుచున్నాం ప్రభ. బిడ్డలకు మీరు తోడుగా ఉంటే చాలు నా తండ్రి, మీరు గెలిపిస్తారు నా ప్రభ, ఓడిపోయేలా చేయరు నా తండ్రి. అటువంటి శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారో నా ప్రభ, ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు, మరి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా తండ్రి ఇంకా నిరుత్సాహంలో ఉండిపోయారు. ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండి వారితో మాట్లాడండి. అమ్మా ఇదిగో నేనున్నాను కదా, మీరెందుకు భయపడుతున్నారు, నేనున్నాను కదా, మీకు ఉద్యోగం ఇచ్చేవాడిని, ఇక్కడ దాకా చదివించి నేను ఉద్యోగం ఇవ్వనా అనే ప్రభా బిడ్డలతో మాట్లాడి ధైర్యాన్ని ఇచ్చిన ప్రభా విశ్వాసంతో బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా స్టాఫ్ నర్స్ జాబ్ కోసం ఎవరైతే చూస్తున్నారో నా తండ్రి, మరి గ్రూప్స్ ఎగ్జామ్స్ రాసి ఎవరైతే ఎదురు చూస్తున్నారో, అలాగే నా ప్రభా నీట్ కోచింగ్ ఎవరైతే తీసుకుంటున్నారో నా తండ్రి, ప్లేస్మెంట్ కోసం ఎవరైతే చూస్తున్నారో నా ప్రభా, అలాగే నా తండ్రి ఇంకా ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గవర్నమెంట్ జాబ్స్కి, బ్యాంక్ జాబ్స్కి ఎవరైతే రాస్తున్నారో ప్రతి ఒక్కరికి వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడాలి అనే మనసు, ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. నా తండ్రి నుంచి నేను జ్ఞానం పొందుకోవాలి. మొదట నా సొంత జ్ఞానంతో నేను ప్రయత్నం చేస్తే అది ఖచ్చితంగా రాదు. నేను ఎన్ని సంవత్సరాలు రాసినా నాకు రాదా ఉద్యోగం. కానీ నా తండ్రి నాకు తోడుగా ఉండి నా తండ్రి ద్వారా నేను జ్ఞానం పొందుకుంటే ఖచ్చితంగా నన్ను ముందుకు తీసుకెళ్తాడు నా తండ్రి అనే ప్రభ అటువంటి ప్రార్థన, అటువంటి ఆలోచన, అటువంటి జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ వారు అధైర్యపడకుండా, నిరుత్సాహపడిపోకుండా నా తండ్రి ఇంకా నా ప్రభ ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే ఉద్యోగులు ఎవరైతే ప్రమోషన్ పర్మనెంట్ కావాలని కోరుకుంటున్నారో ప్రతి ఒక్కరికి నా ప్రభ మొదట మీరిచ్చిన ఉద్యోగాన్ని బట్టి మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పి హృదయాలను ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా ప్రభ మరి వివాహాలు కావట్లేదు, వివాహ వయసు దాటిపోతుందని ఎవరైతే బాధపడుతున్నారో, భయపడుతున్నారో ప్రతి ఒక్కరికి నా తండ్రి మీ చిత్తంలో నా ప్రభ వివాహాలు జరిగేలా మీ కృప అనుగ్రహించండి. అంత డిలే ఎందుకు చేశారో మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ లోకస్తులాగా సెటిల్ అయిన తర్వాత చేసుకుందాంలే అని ప్రభ డిలే చేస్తుంటే క్షమించండి నా తండ్రి. లోకపరంగా ఆలోచించే హృదయం మనసు బిడ్డలకు ఉండొద్దు నా తండ్రి. నూతన హృదయాలను, నూతన ఆలోచన ప్రభ బిడ్డలో కలిగించండి నా తండ్రి. వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభ మరి బిడ్డలు నా తండ్రి మీ చిత్తంలో బిడ్డలకు నా తండ్రి వారి సరైన జీవిత భాగస్వామిని నా ప్రభ జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ అప్పులు, ఆర్థిక సమస్యలు తీరిపోయే దారి నా తండ్రి ఏ నూతన నెలలో నా ప్రభ బిడ్డలకు ద్వారాలు తెరవబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. గర్భఫలాలు నా ప్రభ మీ చిత్తంలో మీ కృపను బట్టి నా తండ్రి బిడ్డలకి ఇంకా ఓర్పు సహనాన్ని మీరు అనుగ్రహించిన ప్రభ బిడ్డల గర్భాలు తెరవబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభ మీకు దగ్గర అవ్వాలి. ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా వ్యక్తిగతంగా మీకు దగ్గర అవ్వాలి. ఎక్కడున్నా సరే నా తండ్రి ఏదైనా సమస్య వచ్చి, ఏదైనా ఎంత గడ్డు పరిస్థితి నా ప్రభ, ఎంత భయంకరమైన పరిస్థితులు వచ్చినా సరే నేను భయపడను. మనుషుల మీద నేను ఆధారపడను. నా తండ్రికి నేను చెప్తాను. నా తండ్రి పాదాల దగ్గర నేను కూర్చుంటే చాలు, ఖచ్చితంగా నా తండ్రి నా సమస్యకు పరిష్కారం చూపిస్తాడు అనే విశ్వాసాన్ని ప్రభ బిడ్డలో బలపరచు నా తండ్రి. అలాగే నా ప్రభ మరి ఆత్మీయంగా మీకు దగ్గర అవ్వాలని ఎవరైతే కోరుకుంటున్నారో నా తండ్రి, ఎవరైతే నా ప్రభ ఇంకా మీకు అంటు కట్టుకొని ఉండాలని ప్రభ ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ కలిగించిన దేవా, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి ఎవరెవరైతే నా తండ్రి యవన కాలంలో ఉన్నారు నా తండ్రి, యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు ప్రభ. నా తండ్రిని ఆరాధిస్తున్నానులే, మందిరానికి వెళ్తున్నానులే, సరిపోయిద్దిలని తృప్తి పడుతున్నారేమో. బిడ్డల జీవితాలు, వారి హృదయాలు, వారి ఆలోచనలు మార్చమని అడుగుచున్నాం. చెడు దారిలో బిడ్డలు నడవకుండా, చెడు వ్యసనాలకు బానిసలవ్వకుండా నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగి యవన కాలంలో వాళ్ళ యవనాన్ని ఎలా కాపాడుకోవాలి, మీ కాడిని ఎలా మోయాలో నా తండ్రి బిడ్డలకు నేర్పించండి. అటువంటి హృదయాలని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం. హృదయాలు మండించమని అడుగుచున్నాం నా ప్రభా.
మరి ప్రతి యవ్వనస్తుడు యోసేపు వలె నా తండ్రి, యవ్వనస్తుడు ఎస్తేరు వలె నా ప్రభ తగ్గింపు తగ్గింపు దీన మనసు కలిగి నా తండ్రి నడుచుకునేలా మీ హృదయ వారి హృదయాలు మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మాకున్న చిన్న బిడ్డలు మీ హస్తాల్లో పెడుతున్నాం. దావీదు గారి వలె నా తండ్రి బాల్యంలో ఉన్నప్పటి నుంచే మిమ్మల్ని స్తుతించడం, దావీదు గారు ఇచ్చిన దావీదు గారికి ఇచ్చిన అటువంటి హృదయాన్ని ప్రభ మా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. దావీదు గారు అంత గొప్పవాళ్ళం కాదు, దావీదు గారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభ. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్పిన దేవా, మరి మీ కృప చొప్పున మీ మాట చొప్పున నా తండ్రి బిడ్డలు ఎలా పెంచాలో మాకైతే తెలియట్లేదు ప్రభ. మేం చెప్తే బిడ్డలు మాట వినరు, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా బిడ్డలు వింటారు నా తండ్రి. మరి దావీదు గారికి ఇచ్చారు నా ప్రభ, చిన్నప్పటి నుంచే నా తండ్రి మిమ్మల్ని ఆరాధించడం, మిమ్మల్ని స్తుతించడం, మీరు చేసిన ఏ మేలు మర్చిపోకూడదు అనే భయాన్ని నా ప్రభ దావీదు గారిలో కలిగించిన దేవా, మా బిడ్డలకు నా తండ్రి అటువంటి హృదయాన్ని, అటువంటి భయము భక్తిని నా తండ్రి మీ ఎడల కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి వ్యవసాయం చేస్తున్నారో ప్రతి ఒక్కరు వ్యవసాయాన్ని ప్రభ మీరు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరి భూమిని నా తండ్రి మీ ఆశీర్వాదంతో నింపండి నా ప్రభ. ఏ సీజన్లో ఏ పంట వేయాలి, వేసిన పంట ఎలా సాగు చేయాలి, ఎటువంటి ఎరువులు వాడాలనే తెలివి జ్ఞానాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. పంట నష్టపోయి నా తండ్రి మరి ఆత్మహత్యలు చేసుకున్నారనే వార్తలు నా ప్రభ రానివ్వద్దు నా తండ్రి. కృపగల దేవ, జాలిగల దేవ, ఎవరూ కూడా పంట వేసి నష్టపోయే పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభ. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి వారికి ఇచ్చిన తలాంతు నా ప్రభ మీరు ఆశీర్వదించండి నా తండ్రి. మరి ప్రపంచం అంతా కరువు ఉంది, కానీ ఈజిప్టులో నా ప్రభ సమృద్ధిగా ధాన్యం ఉందంటే మీ ఆశీర్వాదం ఈజిప్టులో ఉంది నా తండ్రి. అటువంటి ఆశీర్వాదాన్ని బిడ్డల పంటల్లో కూడా నా ప్రభ వారి భూమి మీద ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మరి వారు వేసిన పంట నా తండ్రి ఎటువంటి తెగులు కానీ ఎటువంటి ప్రమాదాలు కానీ రాకుండా నా ప్రభ మరి మీ కాపుదల నా తండ్రి ఉంచమని అడుగుచున్నాం ప్రభ. వేసిన పంట సమృద్ధిగా చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే వారికి వారి కుటుంబాలకు మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో, ఇంటర్వ్యూలకు ఎవరైతే అటెండ్ అవుతున్నారో నా ప్రభ, ఎవరైతే నా తండ్రి ఇంకా నా ప్రభ ఉద్యోగం లేదని నా ప్రభ బాధపడుతున్నారు, ప్రతి ఒక్కరికి మీరు ధైర్యాన్ని మొదట ధైర్యాన్ని ఇచ్చి నా ప్రభ వారు చేసే ప్రయత్నాలు మీరే ముందుండి నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఎడల విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి. మనుషుల వైపు చూసి బిడ్డలు బాధపడి భయపడకూడదు. ఇక నాకు రాదేమో, ఇంతమంది ఇంటర్వ్యూకి వచ్చారు, నేనెలా సెలెక్ట్ అవుతాను అనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. ఇంతమంది కాదు, ఇంతకన్నా ఇంకా ఎక్కువ మంది వచ్చినా సరే నా తండ్రి చిత్తమైతే నన్ను ముందుకు తీసుకెళ్తాడు అనే విశ్వాసాన్ని ప్రభు బిడ్డలు బలపరచండి. ప్రార్థనకు జవాబు రావట్లేదు అని బిడ్డలు నిరుత్సాహపడిపోకూడదు. ఇంకా నాకు ఓర్పు సహనం అలవాటు అవ్వాలేమో, అందుకే నా తండ్రి ఇంకా నాకు జవాబు పంపట్లేదు, ఇంకా నేను ఓర్చుకోవాలి, ఇంకా సహించాలి, నా తండ్రి జవాబు పంపేదాకా నేను క్షమాపణ అడుగుతూనే ఉండాలి అనే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీ మీద సణిగే మనసుని ప్రభ అటువంటి హృదయం నా తండ్రి బిడ్డలకు రానివ్వద్దు, ఉండనివ్వద్దు నా ప్రభ.
కఠినమైన హృదయాలు కరిగింపచేసి మీ దీర్ఘశాంతము, మీ శాంతి నా ప్రభ, సమాధానంతో నా ప్రభ మమ్మల్ని నింపండి నా తండ్రి. మీ హృదయాన్ని నా తండ్రి, మీ పరిశుద్ధ మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి నా ప్రభ. మీరెంత పరిశుద్ధంగా జీవించారు అలా అటువంటి పరిశుద్ధత మాకు అనుగ్రహించండి నా తండ్రి. లోకాన్ని అసహించుకుని నా ప్రభ లోకానికి వ్యతిరేకంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీ ఎడల ప్రతి ఒక్కరు భయము భక్తి కలిగి నడుచుకోవడం నేర్పించమని అడుగుచున్నాము నా ప్రభ. అలాగే నా తండ్రి మా దేశ నాయకుల గురించి ప్రార్థిస్తున్నాం ప్రభ. మరి దేశాన్ని ఎలా పరిపాలించాలో బిడ్డలకి మీ జ్ఞానంతో నింపండి నా తండ్రి. వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు. ప్రజల్ని ప్రభ ఎలా పరిపాలించాలో మీ జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించమని నా తండ్రి. మరి వాళ్ళకి మంచి బలాన్ని, శక్తిని, మంచి ఆరోగ్యాన్ని ప్రభ వారికి వారి కుటుంబస్తులకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే విధవరాల పక్షాన వ్యాజ్యం ఆడతానని చెప్పిన దేవా, మరి విధవరాలు మరి నా తండ్రి బిడ్డలు నా ప్రభు ఒంటరి వాళ్ళు అయిపోయామని బిడ్డలు బాధపడుతున్నారు. మా పిల్లల పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, మరి ఆర్థిక పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలి, అప్పులు ఎలా తీర్చాలి, బిడ్డల ఫీజులు ఎలా కట్టాలని ప్రభు ఎంతో వేదన పడుతున్నారు. అసలు ఆ వేదన అనేది బిడ్డలకు రానివద్దు నా తండ్రి. వారి ఆలోచన మార్చండి, వారి తలంపులు మార్చండి. నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నా పక్షాన వ్యాజ్యమాడతాడు. ఎవరు నాకు సహాయం చేయకపోయినా నా తండ్రి నాకు ముందున్నప్పుడు నేనెందుకు భయపడాలి, నేనెందుకు బాధపడాలి, నేనెందుకు దుఃఖంలో ఉండాలి అనే ప్రభా హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి నా తండ్రి విశ్వాసాన్ని బలపరచండి నా తండ్రి. అలాగే ప్రతి ఒక్కరు నా ప్రభు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ప్రతి ఒక్కరు సంతోషంగా నా తండ్రి మీరిచ్చిన జీవితాన్ని ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించండి. తెలివి జ్ఞానంతో బిడ్డలు నింపండి నా ప్రభా. ఎన్ని శ్రమలున్నా సరే నా తండ్రి నన్ను సరిచేస్తున్నాడే కానీ నా మీద కోపంతో కాదు, నా చేయి విడిచిపెట్టలేదు నా తండ్రి. నన్ను సరిచేస్తున్నాడు, దారి తప్పిపోయిన నన్ను సరిచేసి నా తండ్రి నన్ను సరైన దారిలో నడిపిస్తాడు అనే ప్రభ విశ్వాసాన్ని, అటువంటి ఆలోచన, అటువంటి హృదయాన్ని, నూతన హృదయాలను ప్రభ బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు, నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే, నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్య నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యని ప్రేమించమని చెప్పాడు, ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి, మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా, భార్యకు భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా, ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. మా బలము, మా శక్తితో, మా తెలివి జ్ఞానంతో చేస్తే ఆ పని సక్సెస్ అవ్వదు నా ప్రభా. కానీ మీరు తోడుగా ఉంటే ఖచ్చితంగా ఆ పని సక్సెస్ అవుతుంది నా తండ్రి. వారు చేసే ప్రాజెక్టులు కానీ, వారు చేసే పనిలో కానీ, వారు చేసే ఉద్యోగాల్లో కానీ, చదువుకునే చదువులో కానీ, స్కూల్లో కానీ, కాలేజ్లో కానీ బిడ్డలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రెషర్ అనేది లేకుండా, ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి ఆపదలు బిడ్డలకు రాకుండా మీ కాపుదల, మీ భద్రత బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నా తండ్రి. అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాడం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.